ఏ వ్యక్తి అయితే వాక్యాన్ని విని దాని ప్రకారం ప్రవర్తించకపోతే నిన్ను నీవే మోసపరుచుకున్నట్టు. ఎవరినో మోసపరచట్లేదమ్మా, ఎవరినో మోసపరచట్లేదయ్యా, నిన్ను నీవే. దేవుని వాక్యం వింటూ ఉన్నావా? విన్న వాక్యాన్ని అలాగే అనుసరించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం ఫలించి ఒకానొక రోజున వాక్యానుసారంగా బ్రతికే బిడ్డలంగా మనం మార్చబడతాం. Praise the Lord. ఎందుకని వాక్యాన్ని మనం అనుసరించాలి? ఎందుకని విన్న వాక్యానుసారంగా మనం బ్రతకాలో అంటే, మన హృదయ అంతరంగంలో నాటబడుతుంది ఈ వాక్యం. నాటబడి మన ఆత్మను రక్షిస్తుంది. ఇక్కడ శరీరాన్ని రక్షిస్తుంది అనలేదు, ఆత్మను రక్షిస్తుంది. ఆత్మ రక్షణ అంటే ఏంటి? పరలోక రాజ్య ప్రవేశం. ఈ ఉగ్రతలో నుండి రక్షణ పొందడం, పరలోక రాజ్య ప్రవేశం మనకు కలగడం. ఆ వాక్యం మన ఆత్మలను రక్షిస్తుందంట. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎప్పుడైనా సినిమా చూడాలి అన్న మనసు మనకు వచ్చిందనుకోండి, నీ హృదయంలో నాటబడిన వాక్యం నీతో మాట్లాడి నిన్ను ఆ దుష్టత్వం చేయకుండా ఆ దుష్టత్వంలో నుండి నిన్ను తప్పిస్తుంది. అందుకనే దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకాలి. ఏ వ్యక్తి అయినా దేవుని వాక్యానుసారంగా బ్రతక్కపోతే నిన్ను నీవే మోసపరుచుకున్నట్టు ఒకరోజు నీ ఆత్మీయ జీవితాన్ని కోల్పోయి శరీరిగా మార్చబడతావు. వాక్యం మన గుండెల్లో ఉండి మనని పురికొల్పుతూ ఉంటుంది. Praise the Lord. ఎప్పుడైనా బలహీనపడితే ఆ వాక్యం మనల్ని పురికొల్పుతుంది. దేవుని బిడ్డ, నిన్ను నీవు మోసపరుచుకోకుండా ఉండాలంటే దైవ వాక్యం గుండెలో ఉండాలి. నీ హృదయం నిన్ను మోసపరచకుండా ఉండాలంటే దైవ వాక్యం నీ హృదయంలో ఉండాలి. Praise the Lord, praise the Lord.